నమస్కారం తెలంగాణ రాజకీయాలు చిత్ర విచిత్రంగా సాగుతున్నాయి తెలంగాణలో ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు వాటికి మనకు ఏదైతే ఎనిమిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు దాటింది మూడు వందల రోజులు కావస్తుంది ఈ మూడు వందల రోజుల ప్రభుత్వం చూసుకుంటే మనకు ఒక రకంగా చెప్పాలంటే మొదట్లో గత ప్రభుత్వం టీఆర్ఎస్ మీద ఆరోపణలు చేయడానికి సరిపోయింది మేడిగడ్డ కుంభకోణం తర్వాత గొర్రెల కుంభకోణం తర్వాత టెలిఫోన్ ట్యాపింగు ఇట్లా ఒకటి అనుకోండి వరదలో బురద రాజకీయాలు ఇవన్నీ అయిపోయినాయి ప్రస్తుతము నడుస్తున్న ట్రెండ్ ఏమిటంటే హైడ్రా ముంసి నది సుందరీకరణ లేకుంటే ప్రక్షాళన అది ఇవి ఈ రాజకీయాలను మించి వ్యక్తిగత ఆరోపణలు ప్రత్యారోపణలు నోరు జారడాలు ఇవన్నీ చూస్తున్నాం గత మూడు వందల రోజులుగా ఇటుపక్క అటుపక్క ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాకుండా అందరూ నోరు జారుతున్నారు కారు జాగ్రత వెనక్కి తీసుకోవచ్చు కదా నోరు జాగ్రత్త వెనక్కి తీసుకోరాదు అందుకనే ఇవాళ సురేఖ వివాదం చిలికి చిలికి మొత్తం మీద ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మీద పడింది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అందరు ఖండన మండలం మొదలుపెట్టారు జస్ట్ టాస్కింగ్ అని ప్రకాష్ రాజుగౌడ్ గారు కూడా దాని మీద మంచి మా ఒక ట్వీట్ చేశాం ఇవన్నీ చూస్తుంటే కొండా సురేఖ అన్నదేంటి దానికి ప్రతిగా జరుగుతున్న ఈ రామాయణం ఏంటిది చూడవచ్చు మనం మొదటగా సురేఖను గురించి ఒక రఘునందన్ రావు గారు నూలు పోగులు నూరు నూరు పోగుల దండను ఒక సమావేశంలో ఆ ఎంపీ గారు రఘునందన్ రావు మంత్రి రాష్ట్ర రాష్ట్ర మంత్రి అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లా కూడా మంత్రి ఆమె మనకు ఇన్చార్జ్ మంత్రి దానిలో దండ వేశారని ఆ ఫోటోను ట్రోల్ చేసుకుంటూ ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసుకుంటూ టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ సోషల్ వింగ్ విభాగం చేసింది అనే ఆరోపణ ఈ ఆరోపణ అంతవరకు చేస్తే బాగానే ఉండే ఆరోపణ చేసుకుంటే వ్యక్తిగతంగా హరీష్ రావు కేటీఆర్ గారు బాధ్యం చేస్తూ ఈమె ఒక కంటతడి పెట్టుకుంటూ ఎవరైనా ఆడపిల్లకి ఏడుస్తే కొంచెం బాధ అనిపిస్తుంది కదా కొండా సూర్యక ఆ విధంగా మాట్లాడింది అంతవరకు మానే ఉంది అట్లా క్రౌడ్ చేయడం ఎవరు చేసినా తప్పే వెంటనే నష్ట నివారణ చర్యల్లో భాగంగా హరీష్ రావు మాజీ మంత్రి ఆయన ఈ తప్పే ఎవరు చేసినా తప్పే బాధ్యతను శిక్షించాలి నేను ఆడ ఒక ఆడ ఆడపిల్లగా అని గౌరవిస్తున్నాను ఇది తప్పు అని చెప్పి హరీష్ రావు బేసర్త్గా చెప్పేసింది తన పేరు ఉన్నా లేకున్నా ఈలోపు అక్కడి సద్మణి అయిపోయింది కానీ కేటీఆర్ దీని మీద స్పందించలేదని కేటీఆర్ మీద పరిశోభ వ్యాఖ్యలతో చేసుకుంటూ కేటీఆర్ మీద వ్యక్తిగత ఆరోపణలు కొన్న సురేఖ చేసింది అంతవరకైనా బాగానే ఉంటుండే ఉన్న సరే మనస్తత్వం మనకు తెలుసు ఆమె ఆ పనితీరు కూడా తెలుసు ఎన్నికల్లో అందరినీ భూత్ భాషతో గతంలో ఉచ్చరించిన సందర్భాలు మనం చూసినాం చాలామంది అసలు ఆ మహిళలు మాట్లాడాల్సిన భాష కాకుండా ఇతరులు మాట్లాడిన సందర్భం కూడా చూసాం మనం కనుక అంతే తీవ్రంగా ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ మీద వ్యాఖ్యానిస్తూ దాన్ని జతగలుపుతూ మరి కొందరు సెలబ్రిటీ జీవితాల్లో ఈయన వేలు పెట్టాడని ఈయన కొన్ని టెలిఫోన్ ట్యాపింగ్ చేసి హీరోయిన్లను బెదిరించాలని రప్పించుకున్నారని ఈ మాట కూడా అన్నదాన్ని ఆ మాట చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది అట్లానే మాదక ద్రవ్యాల అలవాటు కూడా కొందరు సినిమా హీరోయిన్లకు హీరోలకు చేశారని ఇట్లా తీవ్రమైన ఆరోపణలు చేశారు ఇప్పుడు దాని మీద కేటీఆర్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చారు ఈ లోపు కనుక క్షేమపణ చెప్పకపోతే కొండాసిరి యొక్క మీద పరువు నష్టంతో ఆభావిస్తాను ప్రకటించారు సరే వీళ్ళిద్దరి మధ్యన మాట యుద్ధం నోరు జారడాలంటే వేరుంటుండే అట్లాగే అంతే తీవ్రంగా కేటీఆర్ గారు కూడా జవాబు ఇచ్చారు గతంలో పదజాలం వాడింది నేనా మీరా మీరు గతంలో వాడిన పదాలు ఏమిటి అని ఉచ్చ అని ఆ ఉచ్చనీచాలన్నీ ఎంచారు అంటే మూత్రం గురించి కూడా మాట్లాడింది ఆమె అనే మాట మాట్లాడారు ఇది బాగానే ఉంది ఇద్దరి మధ్యన పోరాటం ఇద్దరి మధ్యన ఇప్పుడు దోనో లాడేతో తినొక ఫాయిదా కాదు మూడవ నష్టపోతున్నారు ఇప్పుడు ఇక్కడ వీళ్ళిద్దరి ఆరోపణలు సినీ రంగాన్ని మొత్తం తీసుకొచ్చారు అందులో ముఖ్యంగా నాగార్జున కుటుంబాన్ని నాగ అక్కినే నాగార్జున ప్రముఖ సినీ నటుడు ఆయనను కూడా ఆయన కుటుంబానికి కూడా లాగారు దాంతో ఇప్పుడు ఆ కుటుంబం అంతా కూడా బయటకు వచ్చి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఒకటి నాగార్జున కొడుకు కోడలు విడాకుల గురించి సమంత అఖిలి గురించి మాట్లాడింది ఆమె సమ నాగ నాగ చైతన్య గురించి మాట్లాడింది ఒక మాట కొండా సురేఖ దాంతో తప్పనిసరి సమంత స్పందించాల్సి వస్తుంది అమ్మ మీరు ఆమెకు మంత్రి గౌరవనీయ మంత్రి పదవులు ఉన్నారు మీరు దయచేసి దీని జోలికి పోకండి వ్యక్తిగత జీవితాల్లోకి పోకండి అని చెప్పి ఆమె మాట్లాడిన సందర్భం చూసేవాళ్ళు మాట్లాడే సందర్భం చూసామని దాంతోపాటు అక్కినేని అమ్మలు గారు కూడా ఇప్పుడు రంగంలోకి వచ్చారు నాగార్జున రంగంలోకి రావచ్చు అంటే ఒక కుటుంబానికి బజార్కి ఇచ్చిన ఘనత ఇవాళ కొండా సురేఖ గారికి దక్కింది నేనేమంటున్నా అంటే సినిమా నటులు అందరూ అటువంటి వాళ్ళు కాదు సినిమా నటులు అవమానించే క్రమం చేయవద్దు ఇప్పటికే సినీ పరిశ్రమ హైదరాబాద్లో బలంగా ఉన్నది చాలా మంచి పేరు ప్రఖ్యాతులతోనూ ఉన్నది దాంతోపాటు ఆదాయం కూడా తెస్తుంది ఒక వంక హైడ్రా మరో వంక మూసీ సుందరీకాన్ని పేరు మీద రెండు మూడు లక్షల ఇల్లు కూల్తాయి అనే భయంతో ఇప్పటికే ప్రజలు చచ్చిపోతున్నారు ఈ దశలో ఈ వ్యక్తిగత వివాదం కాస్త కేటీఆర్ని కార్నర్ చేయదలుచుకుంటే చాలా అంశాలు ఉన్నాయి లడ్డు వివాదం తీసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి బదనం చేయదలుచుకుంటే ఇప్పుడు బౌన్స్ అయింది కదా మొత్తం భూమి రాంగ్ అయింది కదా ఇక్కడ కూడా కొండా సురేఖ అద్దులు మీరు మాట్లాడి ఇవాళ కొండా సురేఖ వర్సెస్ కేటీఆర్ పోయి వాళ్ళ ఈ కొండా సురేఖ వర్సెస్ సినిమా రంగానికి వచ్చేసింది అందుకని ఇవాళ సినిమా రంగం అంతా ఏకమవుతుంది ఖచ్చితంగా కొండా సురేఖ ఈ విషయాల్లో వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది లేకపోతే సినిమా రంగం అంతా ఒకటే ఖచ్చితంగా కొండా సురేఖ మీద దాడి చేసే అవకాశం ఉంటుంది దాడి అంటే మాటల దాడి కావచ్చు రేపు రిజ్జత్ దావ పెట్టడం కావచ్చు ఇప్పటికే కేటీఆర్ నోటీసులు ఇస్తూ ఉంటున్నాడు కనుక ఇట్లా చూసుకుంటే కొండా సురేఖ కొంత అదుపా పెట్టుకోవాల్సిన అవసరం ఉండేది నోరు గతంలో కూడా రాజకీయంగా చాలామంది మీద గతంలో రేణుకా చౌదరి ఫైర్ బ్యాండ్ అనేవాడు ఇప్పుడు ఫైర్ బ్యాండ్ అంటే అర్థం మారిపోయింది అంటే భూతులు మాట్లాడితే ఫైర్ బ్యాండ్ అనే పరిస్థితి అయిపోయింది కనుక ఇక్కడ రెండు గమనించాలేదంటే కొండా సురేఖ ఇప్పుడు మొత్తం తేనెటీలో తుట్టని కదిలించారు తిట్టను కదిలించారు కదిలించడమే కాకుండా ఇవాళ నాగార్జున కుటుంబం నుంచి అందరూ వివరించుకోవాల్సి వస్తుంది చివరికి ఇది ఢిల్లీ తాకి పంచాయతీ పోయింది ఎందుకంటే మీ మంత్రులు ఇట్లా మహిళల పట్ల వ్యాఖ్యానిస్తున్నారు సినీ రంగం అంటే పూర్తిగా బూతు అనే పరిస్థితి తీసుకొస్తున్నారు అని చెప్పి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీకి మా మన కక్కిని అమరా వినతి పత్రం అంటే మెసేజ్ పంపిన సందర్భంగా చూస్తున్నాం మనం ఇట్లా చూసుకుంటే ఇవాళ ఒక్క కుండా సురేఖ ఇంత పెద్ద వివాదానికి కారణమైంది కొండా సురేఖ పరిస్థితి కేటీఆర్ రాజకీయంగా ఎన్ని మాట్లాడుకున్నా ఏం కాదు కానీ ఇప్పుడు రాజకీయంగా పోయి సినిమా రంగానికి ఆపాదించడం వల్ల మొత్తం మహిళా లోకానికి ఆపా ఆపాదించడం వల్ల ఇటుపక్క మహిళా లోకం కూడా అంటుంది కదా కొండా సురేఖ బేసేరుకు క్షేమణ చెప్పారని సత్యవతి రాతోడు కానీ కవిత మారవతి కవిత కానీ ఇటుపక్క బీఆర్ఎస్ వాళ్ళు కూడా దిగారు ఇదంతా కారణం ఏంటంటే చిన్న పొరపాటు చిన్న ఏదో మనకు ట్రోలింగ్ వల్ల మొత్తం అంతా తినే తిట్టినట్టుంది ఇప్పుడు మరొక వివాదం దీనిలో వివాదాలు వివాదం మనకు జగ్గారెడ్డి ఆయన మాట్లాడుతున్నారు కొండా సురేఖ రెచ్చగొడితే రెచ్చగొడితే ఇంత రెచ్చిపోతారా అంటే ఎట్లయింది అంటే ఒకరినోరు సమర్థించుకునే క్రమంలో రాజకీయ పార్టీ నాయకులు అందరూ ఇష్టాన్ని రీతిగా మాట్లాడుతున్నారు నోరు బురదగా చేసుకుంటున్నారు నోరు ఫినాయిల్ కేసీఆర్ కేటీఆర్ అంటే ఫినాయిల్ కాదు పోసే కలవ కడగాలని చెప్పి ఇంకొక మహిళా నాయకులు అంటున్నారు అంటే ఎక్కడికి పోతుంది అంటే చివరికి తెలంగాణ పరువు ప్రతిష్టకు సంబంధించిన అంశంగా మారుతున్నది సీతక విషయంలో ఇప్పటిదాకా రాలేదు కానీ ఈ కొండా సురేఖను వెనుక వచ్చే వెనుక వేసుకునే విషయానికి వచ్చే కల్లా అదే అవుతుంది ఇట్లాగే అంటే కాంగ్రెస్ మంత్రులు ఎవరికి వారే తీర ప్రవర్తిస్తున్నారా ఎవరు ఎవరిని ట్రోల్ చేద్దాం అనుకుంటున్నారు ఎవరు ఎవరిని కార్యాలు చేద్దాం అనుకుంటున్నారు చివరికి అందరూ కలిసి వారికి వారే వారికి తీసుకునే కోతులు వారే పడతారా అనేది చూడాలి ఈ వివాదం ఇక్కడికే సద్దుమనితే బాగుంటుంది దీన్ని ఇంకా పెంచి పోషించి అనవసరంగా సినీ రంగాన్ని కూడా దించి ఇందులోకి రాజకీయాలకు సీనియర్ అయిన రాగి మహిళలను ముఖ్యంగా పరువు గల మహిళలను కూడా లాగడం వల్ల వ్యక్తిగత విషయాలను బయట పెట్టడం వల్ల ఒకరినొకరు వ్యక్తిగతంగా తిట్టుకోవడం వల్ల ఏమీ లాభం ఉండదు చివరికి ఇద్దరు నష్టపోతారు అందరూ నష్టపోతారని గమనిస్తే